Hello, welcome to Saisrithaja vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. చూస్తున్నారుగా ఈ టెంపుల్ 600 సంవత్సరాల చరిత్ర గల ఈ టెంపుల్ హైదరాబాద్ నుంచి జస్ట్ 28 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎదులాబాద్లో ఉంది. చూడడానికి ఎంత ప్రశాంతంగా ఉంది అంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. టెంపుల్ ఒక మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే చూస్తున్నారుగా టెంపుల్ లోపల ఎలా ఉన్నాయో విగ్రహాలు, గరుత్మంతుడు, ధ్వజస్తంభం చూడండి. 600 సంవత్సరాల టెంపుల్ చూడండి. అక్కడ ముడుపులు కట్టారు. కోరిక కోరుకొని ఆ దేవుని సన్నిధిలో ముడుపులు కడితే కంపల్సరీగా తీరుతుందని నమ్మకం. కోరిక తీరిన తర్వాత వచ్చి ఆ ముడుపులు విప్పేస్తారని
పంతులు గారు చెప్పారు.
గోదాదేవి అమ్మవారు విగ్రహం. గోపురం మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. లోపలికి వెళ్తున్నాం, దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. నిజంగా చాలా అంటే చాలా పురాతనమైన టెంపుల్లా ఉంది. మీలో ఎంతమందికి ఇలా గోపురాలు, టెంపుల్స్ అంటే ఓల్డ్ టెంపుల్స్, పాతకాలం టెంపుల్స్, ఆ వైబ్ నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పూజ చేశారనుకుంటా ఇప్పుడే. ఆహా, నిజంగా చూడడానికి ఆ దేవుని దర్శనం. ఈ టెంపుల్ యొక్క ముఖ్య విశేషాలు, అసలు ఎలా కట్టారు, ఎవరు కట్టారు ఏంటనేది అయ్యగారి మాటలోనే తెలుసుకుందాం రండి.
ఓం శ్రీ గోదాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః, జయ శ్రీమన్నారాయణ. శ్రీ గోదా సమేత మన్నారు రంగనాయక స్వామి దేవాలయము, ఎదులాబాద్ గ్రామము, రాయపురము, ఘట్కేసర్ మండలము, మేడ్చల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రము, భారతదేశము. 600 సంవత్సరాల క్రితము ఈ దేవాలయాన్ని మా తాతగారు అప్పల దేశికులు నిర్మించారు. అమ్మవారు స్వయంగా తనకు తానే కట్టించుకున్న దేవాలయం, తను నడిచిన క్షేత్రం, తను ఇష్టంగా కట్టుకున్న దేవాలయం. అప్పల దేశికులు శ్రీవిల్లిపుత్తూరు నుంచి దేశ సంచారం చేస్తూ అమ్మవారి దిశానిర్దేశం ఎడల ఈ దేవాలయం ఇక్కడికి వచ్చి, ఇది రాయపురము, ఇక్కడ గరుడ పక్షులు, చింత చెట్లు ఎక్కువగా ఉండే స్థలం, అందుకే దీన్ని గరుడాద్రి క్షేత్రం అని అంటారు.
ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద దేవాలయాన్ని నిర్మించారు. ముందుగా వారు చిన్న విగ్రహాలని పక్కనే ఉన్న దేవాలయంలో పెట్టుకొని, అమ్మవారు నాకు ఈ చిన్న దేవాలయం సరిపోవట్లేదు, మీరు పెద్దగా కట్టించండి, మీకు సహాయ సహకారాలు నేను అందరికీ స్వప్నంలో వెళ్ళి ఈ సహాయ సహకారాలు చేసేటట్టు చేస్తానని చెప్పి అమ్మవారు ప్రతి ఒక్కరి స్వప్నంలో వెళ్ళి దేవాలయం కడుతున్నారు, మరి అప్పల దేశకులకి సహకరించండి అని చెబితే ఒక అక్షయ పాత్ర అది లోపల ఉంటుంది దేవాలయంలో. అక్షయ పాత్రతో ధనము ధాన్యము సేకరించి ఇంత పెద్ద దేవాలయాన్ని కట్టారు. ఆనాడు కట్టిన అప్పల దేశకుల వారి దేవాలయము 600 సంవత్సరాల క్రితం ఉంది. ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా ఇదంతా ఒక కొండ మీద ఉంది, మొత్తం రాతి కట్టడం. ఈ దేవాలయానికి మేము 9వ తరం వంశపారంపర్య ధర్మకర్తలుగా ఆనాటి నుంచి కూడా నిత్య ధూప దీప నైవేద్యాలతో అఖండ వైభవంగా అమ్మవారి సేవ చేస్తుంది. గోదాదేవి ఆండాల్ తల్లి, ఆ గోదాదేవి ప్రఖ్యాతిగాంచిన దేవాలయం. ఆండాల్ తల్లి మనకి రంగనాయక స్వామి, స్వామివారి కుడి పక్కన ఆండాల్ తల్లి, స్వామివారి ఎడం పక్కన గరుత్మంతుడు, వారి పెరియాల్వార్ విష్ణు చిత్తుల వారుగా అవతరించారు. ఈ కలియుగంలో విష్ణు చిత్తుల వారు ఆండాల్ తల్లిని తులసీవనంలో శ్రీవిల్లిపుత్తూరులో పొందుతారు. ఉత్తర శ్రీవిల్లిపుత్తూరుగా గాంచిన ఈ గోదా రంగనాయక స్వామి దేవాలయము విల్లిపుత్తూరులో ఎలాగైతే గరుత్మంతుడు స్వామి పక్కన ఉంటారో, ఈ ప్రపంచంలో రెండే దేవాలయాల్లో గరుత్మంతుడు స్వామి పక్కన నుంచి ఉంటారు, శ్రీవిల్లిపుత్తూరులో, అలాగే ఈ యొక్క రాయపురం ఏదులాబాద్ గ్రామంలో ఉన్న ఈ గోదా సమేత మన్నా రంగనాయక స్వామి దేవాలయం. అమ్మవారు తనకు తానే నడిచి వెళ్ళి గాజులు వేయించుకున్న క్షేత్రం. అందుకే ముఖ్యంగా ఎక్కువగా ఆడవారు ఇక్కడికి గాజులు తీసుకొని వస్తారు, గాజులు వేయించుకోవడానికి వస్తారు, గాజులు కొని అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. అలా తనకు వెళ్ళి గాజులు వేసుకొని మా నాన్నగారు ధనం ఇస్తారు, మీరు మాకు గాజులు వేయండి అని చెప్తే అమ్మవారికి తను చిన్న బాలిక రూపంలో వెళితే ఆ గాజుల వ్యాపారి గాజులు వేయించి వేసుకొని అమ్మవారు అదే గాజులు అమ్మవారి చేతికున్నాయి. అలా అమ్మవారు వెళ్ళి గాజులు వేయించుకున్న క్షేత్రం. ధనుర్మాసం ఇక్కడ గోదాదేవి ఆండాల్ తల్లి ప్రఖ్యాతిగాంచిన దేవాలయం కాబట్టి ధనుర్మాసం ఇక్కడ అత్యంత వైభవంగా జరుగుతుంది. సంక్రాంతి పండుగ రోజు అంటే భోగి మరుసటి రోజు సంక్రాంతి పండుగ రోజు మనకి గోదా కళ్యాణం. ఈ ప్రపంచంలో అత్యంత విశిష్టమైన శ్రేష్టమైన కళ్యాణము గోదా కళ్యాణం. గోదా కళ్యాణం చేయించుకుంటే సకల సౌభాగ్యము, సంతానము, వివాహము, అలాగే అన్ని కోరికలు తీరి వారు సుఖ సంతోషాలుగా ఉంటారని గోదా కళ్యాణాన్ని చేయించుకుంటారు ఇక్కడ మన దేవాలయంలో. కనుమ పండుగ రోజు అమ్మవారికి రాసులుగా పులిహోర పోసి ఆరగింపు చేస్తాం. ఇక్కడ పులిహోర ప్రత్యేకత. ఇక్కడ అమ్మనము చేయడం అలాంటిది ఏవి ఉండదండి. శ్రావణ పాడ్యమి నుంచి అంటే ఆషాఢ అమావాస్య సాయంకాలం నుంచి మన దేవాలయంలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా రథోత్సవము, అమ్మవారి తిరునక్షత్రము పుబ్బా నక్షత్రం, శ్రావణ మాసంలో వచ్చే తిరునక్షత్రం పుబ్బా నక్షత్రం.
రథోత్సవం చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా 1,00,000 నుంచి 2 లక్షల మంది జనాభా మన దేవాలయానికి విచ్చేస్తారు. అత్యంత వైభవంగా జరిగే బ్రహ్మోత్సవాల్లో కూడా మనకి ఎదులాబాద్ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా పాల్గొంటారు. ధర్మవర్తలుగా మేమే కాదు, ఈ ఊర్లో ఉన్న చాకలి వాళ్ళు, బెస్త వాళ్ళు, కుమ్మరి వాళ్ళు వీళ్ళందరూ కూడా వారి ఇంటి నుంచి ఒక కుటుంబం నుంచి ఒక సంవత్సరం అమ్మవారి సేవ చేస్తూ ఉంటారు. అలా అందరం కూడా గ్రామస్తుల సహకారంతో నిత్య ధూప దీప నైవేద్యాలతో గోదా రంగనాయక స్వామి దేవాలయాన్ని అత్యంత వైభవముగా ఈరోజు మనం అమ్మవారు స్వామివారు దర్శనమిస్తున్నారు. ప్రతి నెల మొదటి ఆదివారం, ఏ నెల అయితే మొదటి ఆదివారం వస్తుందో ఆ నెల మనం ఇక్కడ సుదర్శన లక్ష్మీ నారసింహ హవనం చేస్తాం. గత 20 సంవత్సరాల నుంచి మనం ఇక్కడ సుదర్శన లక్ష్మీ నారసింహ హవనం చేస్తాం. లోక కళ్యాణం కోసం మొదలుపెట్టిన ఈ సుదర్శన లక్ష్మీ నారసింహ హవనము ముందుకు కాలక్రమేణా భక్తులు కూడా ఇందులో పాల్గొని వారు అమ్మవారి కృపకు పాత్రలు అవుతున్నారు. ఇలా ఇంత చక్కటి ఆహ్లాద వాతావరణం ఉన్న గోదా రంగనాయక స్వామి దేవాలయాన్ని ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వారు మీరు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని అమ్మవారి గురించి తెలుసుకోవడం చాలా సంతోషం. మీరందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లైక్ చేయండి. జై శ్రీమన్నారాయణ, శ్రీమతి రామానుజాయ.